హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ. 3/11/2025 సోమవారము రాత్రి 9 గంటల సమయం. డాక్టర్ విలియం జి బెన్హామ్ ఆంగ్ల గ్రంథము The Laws of Scientific Hand Reading ఆధారముగా 1994 సంవత్సరంలో నిర్వహింపబడిన శిక్షణా తరగతులలో బోధింపబడిన అంశములు హస్త సాముద్రిక తత్వశాస్త్ర స్వయంబోధిని గ్రంథముగా రూపుదిద్దుకొని ఉన్నది. ప్రస్తుతము ఆ గ్రంథము ఆధారముగా జరుగుచున్న గ్రంథ పఠనము, అధ్యయనము, అవగాహన, ఆత్మదర్శనము కార్యక్రమమునకు స్వాగతం. అందరకు నమస్కారం. మనం మూడు విభాగాల్లో రెండు విభాగాలను పూర్తి చేసుకున్నాం. అరచేయి ఆకారము, గ్రహ శిఖర స్థానములు. ఇప్పుడు మూడవదైన రేఖలకు సంబంధించిన విషయాలు తెలుసుకుంటున్నాం. అలాగే ఇవి మనసులో మెదిలే ఆలోచనలు, భావతరంగాలు రికార్డు చేయబడుతూ ఉన్నాయి అరచేతిలో అన్నాం. రికార్డు చేయడం అంటే జరిగిపోయిన దాన్ని మాత్రమే తెలియజేస్తుంది. ప్రస్తుతము జరుగుతున్నది, క్రితం జరిగిపోయినది, క్రితం కాలంలో జరిగిపోయినది. మరి భవిష్యత్తు ఎలా తెలుస్తుంది అని అంటే, మనస్సు రెండు పొరలుగా ఉన్నది, రెండు ముఖములు కలిగి ఉన్నదని మాస్టర్ ఈకే గారు చెప్పిన విషయాన్ని మనం నిన్న చెప్పుకున్నాం. మాస్టర్ ఈకే గారు వ్రాసిన స్పిరిచువల్ సైకాలజీ అంటే అది ఉపన్యాసం, బెల్జియంలో ఉపన్యాసం ఇస్తే ఆ విషయం మీద దాన్ని గ్రంథంగా ప్రింట్ చేశారు. స్పిరిచువల్ సైకాలజీ పుస్తక పరిచయం రాస్తూ ఇదే విషయమును ప్రస్తావించారు. Mind has two faces, one which is turned towards body and its needs. This mind includes ambitions, emotions, desires, instincts and reflexes. The second face is turned towards oneself, the real I am, often called the spirit. భౌతిక మనస్సు పాస్ట్ ప్రజెంట్లను తెలుపుతుండగా ఆధ్యాత్మిక మనస్సు జరగబోయేది పాసిబుల్ ఫ్యూచర్ను తెలియజేస్తుంది. అట్లాగే ఇంకా ఎక్కడున్నాయి ఇవి? భగవద్గీత 4వ అధ్యాయం జ్ఞానయోగము కూడా ఇదే విషయంను తెలియజేస్తున్నది. శ్రీకృష్ణ పరమాత్మ అవ్యయమగు ఈ యోగమును సూర్యునికి చెప్పి ఉంటిని అని అర్జునునికి తెలుపగా, అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో, నీవు సూర్యుని తర్వాత పుట్టినావు, సూర్యుని జన్మ అతి ప్రాచీనమైనది, అలాంటప్పుడు నీవు సూర్యునికి ఉపదేశించింది అన్న విషయం నాకెలా తెలుస్తుంది అని అడగడం జరిగినది. దానికి సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ, నీకును నాకును అనేక జన్మములు గడిచినవి, ఆ జన్మల విషయమును నేనెరుగుదు, నీవెరుగవు అని చెప్పడం జరిగింది.
మనస్సు యొక్క రెండు భాగముల గురించి అనగా నరుని మనస్సు, నారాయణుని మనస్సు అనగా లిమిటేషన్లో ఉన్నది ఒకటి కాగా లిమిట్లెస్గా ఉన్నది ఒకటి. అందువల్ల జరిగిపోయిన సంఘటనలు ప్రస్తుతము జరుగుతున్నవే కాక జరగబోయేవి కూడా చేతి ద్వారా తెలుసుకోవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి రెండు విషయాలు రూఢి అవుతున్నాయి. ఒకటి, చేతిలోని రేఖలను పుట్టించేది, దానిపై ఆధిపత్యం వహించేది, వాటిని మార్చగల శక్తి మైండ్కు కలదని. మైండ్ అంటే హయ్యర్ మైండ్. హయ్యర్ మైండ్ బుద్ధి ఆత్మలతో కలిసి ఉన్నది కాబట్టి అంత శక్తి దానికి ఉన్నది. రెండు, మనసు రెండు భాగములుగా ఉన్నదని ఒక విభాగము భౌతిక విషయముల వైపు చూస్తుండగా రెండవ విభాగము పరమాత్మ వైపు చూస్తున్నదని, తద్వారా పాస్ట్, ప్రజెంట్, పాసిబుల్ ఫ్యూచర్ను రేఖలలో తెలుపుతున్నాయని. తర్వాత main lines natural course of లైఫ్ను తెలుపుతుండగా ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతున్న క్రొత్త రేఖలు మన యొక్క ఎమోషన్స్ను, క్రొత్త ఆలోచనలను తెలుపుతుంటాయి. మనస్సు పొరలలో దాగి ఉన్న విషయములను సృష్టి విజ్ఞానమును డైరెక్ట్గా మనం తెలుసుకోలేం కాబట్టి సృష్టికర్త ఆ విషయములను మనం తెలుసుకోవడానికి వీలుగా 6 రకాల కీస్ అంటే తాళం చేతులు ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి జ్యోతిషం కాగా దానిలో ఉపవిభాగముగా హస్త సాముద్రిక తత్వశాస్త్రము పామిస్ట్రీ అని చెప్పుకోవచ్చు. మౌంట్స్ లక్షణములు చేతికి సంబంధించి 16 అంశములు పరిశీలించడం అంత కష్టం కాదు, కానీ రేఖలను పరిశీలించడం, ఫలితం చెప్పడం కొంచెం కష్టమైన పనే అనుకోవాలి. అయితే పట్టుదల ఉంటే సాధించలేనిదే లేదు కదా. అందువల్ల ముందుగా మెయిన్ లైన్స్ను కొంతకాలం పరిశీలిస్తూ ఉంటే క్రమేపీ అనుభవము పెరిగి మిగతా రేఖల గురించి కూడా చెప్పగలుగుతాము. లైన్స్ గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒకరి చేతిలో ఉన్నట్లు ఇంకొకరి చేతిలో రేఖలు ఉండకపోవడాన్ని మనం గమనించవచ్చు. ఏ ఇద్దరూ సమానంగా ఉండరు. అలాగే హస్తము, హస్తరేఖలు కూడాను. మెయిన్ లైన్స్ ఎక్కడ మొదలవుతాయి? జూపిటర్ ఫింగర్ ద్వారా లైఫ్ కరెంటు ప్రవహిస్తుంది అనే విషయం ద్వారా లైఫ్ కరెంట్ మొదట లైన్ ఆఫ్ హార్ట్ను చేరి, హృదయ రేఖను చేరి మానవ యంత్రం కదలికకు ఆధారమవుతున్నది. ఆ తర్వాత లైన్ ఆఫ్ హెడ్ హార్ట్ ద్వారా లైఫ్ కరెంటు ప్రసరింపబడి మనసును మేల్కొల్పడం జరుగుతుంది. హార్ట్ హెడ్ పనిచేయటం మొదలై ఇక జీవితంలో అడుగు పెట్టడానికి లైన్ ఆఫ్ లైఫ్ ద్వారా లైఫ్ కరెంటు ప్రవహించి లైఫ్ లైన్ పనిచేయటం జరుగుతుంది. గుండె, మెదడు, భౌతిక దేహం.
లైన్ ఆఫ్ లైఫ్ చివర నుండి కరెంటు ప్రక్కకు తిరిగి line of Saturn, line of Apollo, line of Mercury ద్వారా ప్రవహించి వ్రేళ్ల ద్వారా బయటకు పోవడం జరుగుతున్నది. ఏదైనా లోపలికి వచ్చిందంటే బయటకు వెళ్ళడం అనే దానికి సంకేతంగా ఊపిరి తీసుకుంటున్నాం, మళ్ళీ వదులుతున్నాం. కాబట్టి మూడు ముఖ్యమైన రేఖలకు మొదలు అంటే స్టార్టింగ్ పాయింట్ జూపిటర్ ఫింగర్ క్రిందుగా అనేది గుర్తుంచుకోవాలి. అంటే చూపుడు వేలికి దిగువన రేఖ మొదటి భాగము చిన్నప్పటి జీవితాన్ని, క్రమేపీ చివరికి వచ్చినప్పుడు జీవితంలోని చివరి సంవత్సరాలలో జరగబోయేది తెలుపుతాయి. అంటే ఆ రేఖ మొత్తం సంపూర్ణ ఆయుర్దాయానికి సంబంధించిన విషయం తెలియజేస్తూ ఉంటుంది, ఆరోగ్యానికి సంబంధించిన విషయం తెలియజేస్తూ ఉంటుంది, అలాగే ఆలోచనలకు సంబంధించిన విషయం తెలియజేస్తూ ఉంటుంది, అలాగే ప్రేమలకు సంబంధించిన విషయం, ప్రేమ, ఆప్యాయతలు, అపేక్షలు. వీడు హార్ట్ సెంటర్ ద్వారా పనిచేస్తున్నాడా, బ్రెయిన్ సెంటర్ ద్వారా పనిచేస్తున్నాడా, లేకపోతే ఈ భౌతిక విషయాలకు సంబంధించిన సెంటర్ ద్వారా పనిచేస్తున్నాడా, ఆ లైన్స్ ద్వారా మనకు తెలుస్తుంది. Line of Saturn, Apollo, అంటే line of Saturn, line of Apollo, line of Mercury క్రింద నుండి కరెంటు పాస్ అవ్వడం మొదలవుతుంది కాబట్టి క్రింద నుండి పైకి పరిశీలించాలి. Main lines 6 in number, అలాగే మైనర్ లైన్స్ 7 ఉన్నాయి, 7 ఉన్నాయి. Main lines line of heart, line of head, line of life, అంటే పైనుంచి దిగువకి, అట్లాగే మళ్ళీ దిగువ నుంచి line of Saturn, line of Apollo, line of Mercury, 6 లైన్లు. ఇక minor lines ring of Solomon, అంటే ఇది చూపుడు మధ్యవేలుకి దిగువన ఉండేది, మధ్యవేలుకి దిగువన. The girdle of Venus అంటే చూపుడు వేలికి మధ్య వేలికి మధ్యన సందులో నుంచి చిటికిన వేలికి ఉంగరపు వేలికి మధ్యన సందు వరకు రెండింటిని కలుపుతూ అర్ధచంద్రాకారంలో ఒక గీత ఉంటుంది. దాన్ని line of the girdle of Venus అంటాం. The lines of affection, అది చిటికిన వేలు దిగువన తెలియజేస్తుంటుంది. అది మనకి మ్యారేజ్కి సంబంధించి కూడా ఎప్పుడు మ్యారేజ్ అవ్వచ్చు, ఎంతమంది పిల్లలు అనేది కూడా కొంత దాంట్లో నుంచి తెలుస్తుంది మనకి.
Line of Mars, line of intuition, bracelets అంటే కంకణ రేఖలు అంటాం. మణికట్టు దగ్గర ఉంటాయి, చేతి ఎక్కువ మణికట్టు దగ్గర. వీటితో పాటు మైనర్ లైన్స్ ఇంకొకటి ఉంది, the via lascivia, Mercury line కు సిస్టర్ లైన్ అని కూడా అంటారు. మొత్తం 13 ముఖ్యమైన రేఖలు ఎవరి చేతిలో ఉన్నా ఒకే లొకేషన్లో ఉంటాయి. స్టార్టింగ్, కోర్స్ ఆఫ్ లైన్ వేరువేరుగా ఉండవచ్చు. ఇవే కాక అరచేతిలో చాలా రేఖలను చూస్తుంటాం. వాటిని ఛాన్స్ లైన్స్ అంటాము. మన యొక్క ఎమోషన్స్ను తెలుపుతుంటాయి. భావావేశము ఎక్కువ, ప్రతి విషయమునకు ప్రాముఖ్యతనివ్వడం, నెర్వస్నెస్ ఉన్నప్పుడు ఛాన్స్ లైన్స్ ఉంటాయి. అంత ప్రాముఖ్యత ఇవ్వనక్కర్లేదు. వీటిలో కొన్ని 2 మౌంట్స్ ను కలుపుతూ ఉంటాయి, జాగ్రత్తగా పరిశీలించాలి. అలాగే మెయిన్ లైన్ నుండి కానీ మైనర్ లైన్ నుండి కానీ ప్రారంభమై మైనర్ లైన్ ఇంకొక మెయిన్ లైన్ మౌంట్ దగ్గర ఆగవచ్చు. వీటిని కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. లైన్స్ చేతికి తగ్గట్టుగా ప్రపోర్షన్గా ఉన్నాయా లేదా పరిశీలించాలి. లార్జ్ హ్యాండ్లో లోతుగా పొడవుగా ఉన్న రేఖలు ఉండాలి. ఒకవేళ రేఖలు చిన్నవిగా ఉంటే ఎక్కువ కరెంటును ప్రవహింప చేయలేదు, కాబట్టి ఆపదలు రావచ్చు. ఒక డాక్టర్ చేతిని పరిశీలించినప్పుడు లార్జ్ హ్యాండ్ అయినా హెడ్ లైన్ సన్నగా చిన్నదిగా ఉంది. అప్పుడు ఆయనకు సలహా ఇవ్వడం జరిగింది, మెంటల్ లేబర్ తగ్గించండి అని. కానీ ఆయన సలహాను అమలు చేయకపోవడంతో చివరకు పిచ్చాసుపత్రిలో చేరవలసి వచ్చింది. ప్రతి రేఖను స్టార్టింగ్ పాయింట్ నుండి రేఖ వెంబడి జాగ్రత్తగా పరిశీలించుకుంటూ రావాలి. ఎటువైపు వెళుతుంది, ఎంత లోతుగా ఉన్నది, రంగు ఎలా ఉన్నది, మధ్యలో బ్రేక్స్ ఉన్నాయా, సైజు మారుతున్నదా మొదలైన విషయముల గురించి. మనం ఆకారంను పరిశీలించడానికి 16 విషయములు ఎలా వరుస క్రమంలో చెప్పుకున్నామో లైన్స్ను కూడా ఒక ఆర్డర్లో చూస్తూ రావాలి. హార్ట్ లైన్తో మొదలు పెట్టాలి, అంటే వ్రేళ్ళకి దిగువన ఉంటుంది పైన హెడ్ లైన్, తర్వాత లైఫ్ లైన్, అలా వరుసగా చూస్తూ వెళితే ఏది మిస్ కాకుండా ఉంటుంది. మెయిన్ లైన్స్ వరకు ఉండి ఛాన్స్ లైన్స్ తక్కువగా ఉంటాయి.
ఈవెన్ టెంపర్డ్గా ఉండాలి. బ్యాలెన్స్డ్ న్యాచురల్ కోర్స్ మారటం ఉండకపోవచ్చు. ఛాన్స్ లైన్స్ ఎక్కువ ఉంటే ప్రతి చిన్న విషయము మనసులో గట్టిగా ముద్రపడడం, స్థిరత్వము తక్కువతో అన్ని వైపులకు లాగుపడడం ఉంటుంది. న్యాచురల్ కోర్స్ ఆఫ్ లైఫ్ మారటం ఉంటుంది. ప్రతి రేఖ ఎక్కడ మొదలైంది, ఎటువైపు ప్రయాణం చేస్తున్నది, ఎక్కడ ఆగిపోయింది పరిశీలించాలి. రేఖలో డిఫెక్ట్స్ ఉన్నాయా పరిశీలించాలి. రేఖ యొక్క స్పష్టత, లోతు, సమానత్వం పర్ఫెక్ట్గా ఉన్నదా, ఎఫెక్టివ్గా ఉన్నదా పరిశీలించి, ఒకవేళ డిఫెక్ట్ ఉంటే ఎక్కడ ఏ భాగంలో ఉన్నది, కొంత దూరం తర్వాత మరలా అంతకు ముందు వల్లే పర్ఫెక్ట్గా ఉన్నదా చూడాలి. లైన్స్ ఎలా ఉండాలి? రేఖ మొత్తం ఒకే మందం, ఒకే లోతు, ఒకే రంగుతో క్రాస్, ఐలాండ్, బ్రేక్, చైన్ గుర్తులు లేకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లు. కరెంట్ ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది, ఎక్కడా నిరోధం లేకుండా. రంగు తేనె రంగు, నార్మల్ రేఖలు వెడల్పుగా, లోతు తక్కువగా, రంగు తక్కువగా ఉంటే వీక్నెస్ను తెలియజేస్తుంది, సక్సెస్ తక్కువ. డిఫెక్టివ్ లైన్స్, కరెంటు ప్రవాహంను గుర్తుంచుకోవాలి. Uneven line, island, republic line, break తర్వాత వెనక్కి తిరగడం. స్క్వేర్ ఎక్కడ ఉన్నా పర్ఫెక్షన్, ప్రొటెక్షన్, స్క్వేర్ ఎక్కడ ఉన్నా ప్రొటెక్షన్, ఆపద నుండి కాపాడబడడం ఉంటుంది. ఫోర్క్ అండ్ టస్సర్, కరెంటు రెండు లేక మూడు దారులలో ప్రవహిస్తుండడం వల్ల ఫోర్స్ తగ్గుతుంది. Dot, triangle a good sign, cross bars, trident, cross, chained line, grill, circle, star, sister lines. కొంత దూరం తర్వాత మరలా అంతకు ముందు వల్లే పర్ఫెక్ట్గా ఉన్నదా చూడాలి. లైన్స్ ఎలా ఉండాలి? రేఖ మొత్తం ఒకే మందం, ఒకే లోతు, ఒకే రంగుతో క్రాస్, ఐలాండ్, బ్రేక్, చైన్ గుర్తులు లేకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నది. కరెంట్ ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది, ఎక్కడా నిరోధం లేకుండా. రంగు తేనె రంగు నార్మల్. రేఖలు వెడల్పుగా, లోతు తక్కువగా, రంగు తక్కువగా ఉంటే వీక్నెస్ను తెలియజేస్తుంది, సక్సెస్ తక్కువ. డిఫెక్టివ్ లైన్స్ కరెంటు ప్రవాహంను గుర్తు తెచ్చుకోవాలి. Uneven line, ఒక వరుసలో లేకుండా ఒకే సైజు ఇట్లా కాకుండా అన్ఈవెన్ లైన్. 2, split leak in the lines, breaks in the lines, repair line. 6, Break తర్వాత వెనక్కి తిరగటం, మోస్ట్ డేంజరస్. 7, స్క్వేర్ ఎక్కడ ఉన్నా ప్రొటెక్షన్, ఆపద నుండి కాపాడబడడం ఉంటుంది. 8, ఫోర్క్ అండ్ టస్సల్, కరెంట్ 2 లేక 3 దారులలో ప్రవహిస్తుండటం వల్ల ఫోర్స్ తగ్గుతుంది. Dot, chained line, triangle a good sign. 12 grill, 13 cross bar, trident 15, 16 star, 17 cross, 18 sister lines. వీటి వలన కరెంటు ప్రవాహమునకు నిరోధం ఏర్పడి ఆ మేరకు వ్యక్తి జీవిత గమనంలో అభివృద్ధి నిరోధకములుగా కానీ లేక స్క్వేర్ సిస్టర్ లైన్స్ వాటి ద్వారా వ్యక్తి జీవితంలో కలిగే అడ్డంకులు తొలగింపబడడం కానీ తెలియజేస్తుంటాయి. ఇవి ప్రధానమైన రేఖలకు సంబంధించి. ఇక దీంట్లో మెయిన్ లైన్స్ చూద్దాం. ఆత్మరేఖ, line of heart. Main lines గురించి తెలుసుకుందాం. మొదటిది లైన్ ఆఫ్ హార్ట్. ఎఫెక్షన్స్, ప్రేమలు, ఆపేక్షలు, physical condition of other, physical condition of హార్ట్ను తెలుపుతుంది ఆత్మరేఖ. బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ యొక్క క్వాలిటీ, తద్వారా మన ఆరోగ్య స్థితి, మన స్వభావము తెలుపుతుంది. లైనును చూస్తున్నప్పుడు ఎమోషన్కు, స్వభావంకు, బ్లడ్ యొక్క క్వాలిటీ, క్వాంటిటీ ప్రభావితం చేస్తున్న విధానమునకు మధ్య గల సంబంధము గుర్తుంచుకోవాలి. హార్ట్ లైన్ జూపిటర్ ఫింగర్ దిగువ నుండి ప్రారంభమై వ్రేళ్ల కిందుగా అరచేతి చివరకు వస్తుంది. ఇది దాని లొకేషన్. అది మనం ఎవరింటికన్నా వెళ్ళాలంటే మీరు లొకేషన్ పెట్టండి వాట్సాప్లో, దాన్ని చూసుకుని వచ్చేస్తాం. ఇప్పుడు దాని ఆధారంగా లొకేషన్ పెట్టిన దాని ఆధారంగా ఇంకెవరు నడవకుండా నేరుగా మనం ఎవరింటికైతే వెళ్దాం అనుకున్నామో ఆ ఇంటి ఎదురుగా నిలబడతాం.
లైన్ను చూస్తున్నప్పుడు ఎమోషన్స్కు, స్వభావంనకు, బ్లడ్ యొక్క క్వాలిటీ, క్వాంటిటీ, పంపింగ్ చేస్తున్న విధానమునకు మధ్య గల సంబంధమును గుర్తుంచుకోవాలి. హెడ్లైన్ జూపిటర్ ఫింగర్ దిగువ నుండి ప్రారంభమై వ్రేళ్ల కిందగా అరచేతి చివరకు వస్తుంది. లైన్ లేకపోతే ప్రేమలు ఆపేక్షలు ఉండవు. చాలా క్రూరంగా స్వార్థపరత్వంతో తను బాగుపడటం కోసం ఇతరులను చెడగొట్టే వాళ్ళుగా ఉంటారు. మెర్కురియన్, సాటర్నియన్లకు ఈ విధంగా ఉంటే మోస్ట్ డేంజరస్. ప్రారంభం మూడు చోట్ల నుండి ఉంటుంది ఆత్మరేఖ. ఒకటి జూపిటర్ మౌంట్ నుండి. అఫెక్షన్స్ కు సెంటిమెంట్ కలిసి ఉంటుంది. ప్రేమను ఒక ఆదర్శంగా తీసుకుంటారు. పేదవాళ్లను ప్రేమించటం చేస్తుంటారు. ఇద్దరు పారిపోయి పెళ్లి చేసుకుని తెచ్చుకున్న డబ్బులు అయిపోగానే అమ్మాయిని వదిలేసి పారిపోతారు. హోమియోపతిలో నేట్రమ్ 3 మందుకు ఉన్న లక్షణాలు ఇది ఒకటి. వీటి వలన కరెంటు ప్రవాహములకు నిరోధం ఏర్పడి ఆ మేరకు వ్యక్తి జీవిత గమనంలో అభివృద్ధి నిరోధకములుగా కానీ లేక స్క్వేర్, స్పిరిట్ లైన్స్ వాటి ద్వారా వ్యక్తి జీవితంలో కలిగే అడ్డంకులను తొలగింపబడుతుందని తెలియజేస్తుంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
Vasudeva.